కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఉమ్మడి మెదకు పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న పులి ప్రసన్న హరికృష్ణ గౌడ్ గారికి ఈరోజు ఈరోజు మేము కళ్ళు గీత కార్మిక సంఘాల పక్షాన మద్దతు తెలపడం జరుగుతుంది. ఆయన ప్రొఫెసర్గా పనిచేసి ఇంకా పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ ఉన్న ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో, విద్యార్థులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్సీగా పోటీ చేస్తాడు. ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, విద్యార్థులకు సంబంధించి బడ్జెట్లో కేవలం ఆరేడు శాతం నిధులు కేటాయించి విద్యార్థులు విద్యార్థులకు తగిన విద్య అంది అందించకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇటువంటి చదువుకున్న వ్యక్తులను, తెలివి తెలివి ఉన్న వ్యక్తులను మనం శాసన మండ మన తెలంగాణ రాష్ట్ర శాసన మండలికి పంపితే విద్యార్థులకు కావచ్చు, ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కావచ్చు, ఆరోగ్య భద్రత కావచ్చు, అదేవిధంగా వివిధ విద్యా వివిధ ఉద్యోగ రంగాలలో సంబంధించి వారికి కూడా వారికి సరిగ్గా డిఏ వచ్చే విధంగా రకరకాలుగా ఉద్యోగుల హక్కుల కొరకు కొట్లాడే ఒక చైతన్యం ఉన్న వ్యక్తి ఆయన. ఇటువంటి వ్యక్తిని ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ మనం చూస్తాం, నిన్న మొన్నటి రాక విద్యను వ్యాపారంగా చేసుకుని ఒక్క వంద రూపాయలు కూడా ఫీజు తగ్గించకుండా ఇవాళ మనం చూ చూస్తున్నాం. మనం ఎంతోమంది ప్రజలు కొంత కొంచెం ఫీజు తగ్గాలని కూడా తగ్గించిన తగ్గించిన సందర్భం మనం ఆల్ఫోర్స్ కాలేజీకి సంబంధించి నరేందర్ రెడ్డి గారు ఏ రోజు తగ్గలేదు. ఆయన అంత కఠినాత్మకంగా ఆ రోజు ప్రవర్త ప్రవర్తించడం వల్ల వాళ్ళ కాలేజీలో చదువుకున్న విద్యార్థులే ఈ రోజు ఆయనను ఓడించాలని కంకణం కట్టుకుంటారు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా మనకు సంబంధించి ఈయన మన బీసీ సామాజిక సంబంధించిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని మన బీసీ సమాజం, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ ఒక చైతన్యంతో ముందుకు పంపవలసిన అవసరం ఉంటుందని మేము బేదేరపల్లి మండల కేంద్రంలో కేంద్రంలో ఉన్న పట్టభద్రులకు, పట్టభద్రుల ఓటర్లకు, మరి అదేవిధంగా ఇక్కడ పక్కకున్న ఏకతుర్తి మండల మండల పట్టభద్రుల ఓటర్లకు, అదేవిధంగా వేలూరు పట్టభద్రుల ఓటర్లకు ఈ సంఘ ఈ ఈ సందర్భంగా బీసీ సంఘాల పక్షాన, కల్లుగీత కార్మిక సంఘాల పక్షాన మేము పిలుపునివ్వడం జరుగుతుంది.
కొంచెం అట్లే ఉండు.